యూపీఎస్సీ విడుదల చేసిన సివిల్స్ తుది ఫలితాల్లో మహబూబ్నగర్కు చెందిన అనన్యారెడ్డి సత్తా చాటారు. తొలి ప్రయత్నంలోనే తన అసాధారణ ప్రతిభతో మూడో ర్యాంకు సాధించారు. 10వ తరగతి వరకు మహబూబ్నగర్లో చదివిన అనన్య ఇంటర్ విద్యను హైదరాబాద్లో అభ్యసించారు. ఢిల్లీలోని మెరిండా హౌస్ కాలేజీలో డిగ్రీ చదివిన ఆమె ఎవరి దగ్గర శిక్షణ తీసుకోకుండానే ఈ ఘనతను సాధించారు. ఎంతో కఠినమైన సివిల్స్లో ప్రిలిమ్స్, మెయిన్స్, ఇంటర్వ్యూలలో ఎదురయ్యే కఠిన సవాళ్లను ఎదుర్కొని నిలవడం ఆషామాషీ వ్యవహారం కాదు. అలాంటిది తొలి ప్రయత్నంలోనే కోచింగ్ కూడా తీసుకోకుండా దాదాపు సొంత ప్రిపరేషన్తోనే సివిల్స్లో జాతీయ స్థాయిలో మూడో ర్యాంకుతో భళా అనిపించారు అనన్యారెడ్డి. ఇంటర్వ్యూ తర్వాత సివిల్స్కి ఎంపికవుతానని భావించినప్పటికీ మూడో ర్యాంకు వస్తుందని మాత్రం అస్సలు అనుకోలేదని ఆమె చెప్పారు. తమ కుమార్తె మూడో ర్యాంకు సాధించడం పట్ల తల్లిదండ్రులు ఆనందం వ్యక్తం చేశారు.
చాలా డిస్బిలీఫ్లో ఉండింది. Third rank was something that is a stuff of dreams, but yeah, finally a feeling of relief and I'm full of gratitude and thankful to this, yeah, for this rank. నా మేజర్ ఫోకస్ వచ్చేసండి to own the examination process. కాకపోతే it's also important to own the examination process. Me strengths ఏంటి, మీ వీక్నెసెస్ ఏంటి, మీరు ఏ ఏరియాస్ గ్యాప్స్ ఉన్నాయి, లేదంటే ఎగ్జామినేషన్ డిమాండ్స్ ఏంటి, అవన్నీ పర్టికులర్గా అనలైజ్ చేసుకొని మనకంటూ మనం ఒక కస్టమైజ్డ్ ప్లాన్ ప్రిపేర్ చేసుకోవడం extremely important. So that is what I did. నేను కొంచెం కొన్నిసార్లు కన్వెన్షనల్ నార్మ్స్కి అగేన్స్ట్కి వెళ్ళినా కూడా, కన్వెన్షనల్ ప్రిపరేషన్ టెక్నిక్స్కి అగేన్స్ట్కి వెళ్ళినా కూడా, I try to prepare according to my strengths and weaknesses. So I would say that is one thing that has helped me throughout. నేను పెద్దగా గైడెన్స్ కూడా రిఫర్ చేయలేదు, ఎవరి దగ్గర ఎక్స్టర్నల్ హెల్ప్ కూడా పెద్దగా తీసుకోలేదు. ఏంటంటే I just try to understand the examination. First attempt అవ్వచ్చు, సెకండ్ అటెంప్ట్ అవ్వచ్చు, ఏ అటెంప్ట్ అయినా కూడా చాలా మెంటల్ స్ట్రగుల్స్ ఉంటాయి అనమాట. So at every moment you have to be confident. I mean, it's not possible to be confident at every moment, but try to believe in yourself and but never give up.
సివిల్స్కి ఎంపిక కావడమే లక్ష్యంగా క్యాప్ జెమినీలో ఉద్యోగం వదులుకుని మెయిన్స్కు ప్రిపేర్ అయిన కౌశిక్ తొలి ప్రయత్నంలోనే 82వ ర్యాంకుతో సత్తా చాటారు. ఓయూలో సివిల్ ఇంజనీరింగ్లో బీటెక్ పూర్తి చేసిన ఆయన ఢిల్లీలో ఎంబీఏ చేశారు. అందరూ చదివినట్లే చదివానని, రోజుకు 8 నుంచి 9 గంటల పాటు ప్రిపేర్ అయినట్లు ఆయన etv తో చెప్పారు.
గోల్ వచ్చేసి ఐఏఎస్ అవ్వాలని ఉండే, బట్ 100 లోపు అనేది అనుకోలేదు. డెఫినెట్లీ ఫార్చునేట్, గాడ్స్ దేవుడి దయ వల్ల అని చెప్పొచ్చు. అంటే కొద్దిగా బ్లెస్సింగ్స్ కూడా ఉండాలి, లక్ ఉండాలి, అన్నీ ఉండాలి. డెఫినెట్గా అనుకోలేదు, 100 లోపు అయితే అని అనుకోలేదు, వస్తే చాలని అనుకున్నాను. Parents, my father is into construction business హైదరాబాద్లోనే, మదర్ వచ్చేసి హౌస్ వైఫ్. గైడెన్స్ వచ్చేసి ఇంకా all sources, wherever I got guidance I took. Ma'am help చేశారు. అండ్ కొందరు IPS officers, IAS officers fathers తెలిసిన వాళ్ళు, లేకపోతే ఎవరి త్రూ అన్న తెలిస్తే వాళ్ళని వెళ్ళి అప్రోచ్ అవ్వడం for help. Wherever I got guidance యూట్యూబ్లో అక్కడ తీసుకున్నాను అన్నిట్లో.
యూపీఎస్సీ సివిల్స్ పరీక్ష ఫలితాల్లో ఉమ్మడి వరంగల్ జిల్లాకు చెందిన నలుగురు 1000 లోపు ర్యాంకులను సాధించారు. హనుమకొండ జిల్లాకు చెందిన జైసింహారెడ్డి 104వ ర్యాంకు సాధించగా, వరంగల్ జిల్లా గీసుకొండ మండలం అనంతారం గ్రామానికి చెందిన కిరణ్ 568వ ర్యాంకు సాధించారు. జనగామ జిల్లా రఘునాథపల్లికి చెందిన ప్రణయ్ 554వ ర్యాంకును సొంతం చేసుకోగా, వరంగల్ జిల్లా శివనగర్కు చెందిన అనిల్ 764 కైవసం చేసుకున్నారు.
విధి వంచించినా విశ్వాసం ఆమెను నిలబెట్టింది. కాళ్లు కదలకపోయినా పట్టు విడవని సంకల్పం తనను ముందుకు నడిపించింది. ఊహించని అనారోగ్యం ఇంటికే పరిమితం చేసినా, కదల్లేని స్థితిలో కళాశాలకు దూరమైనా చదువును మాత్రం ఏనాడూ దూరం చేసుకోలేదు. దూర విద్య ద్వారా చదువులు పూర్తి చేసి కుటుంబం, గురువుల సహకారంతో దేశంలోనే అత్యున్నత కొలువులకు ఎంపికయ్యారు విశాఖపట్నానికి చెందిన హనిత. తాజాగా వెలువడిన సివిల్స్ ఫలితాల్లో 887వ ర్యాంకు సాధించి ఆమె అందరినీ ఆశ్చర్యానికి గురిచేశారు. సమాజంలో అందరికీ విద్య అందించడమే లక్ష్యమంటున్నారు హనిత.
సడన్గా నడుస్తా నార్మల్గా ఉన్నాను, బట్ 4 అవర్స్లో I became paraplegic. ఆ తర్వాత లైఫ్ కైండ్ ఆఫ్ చేంజ్డ్. అప్పటి వరకు బీటెక్ చేస్తున్నాను. ఆ తర్వాత కాలేజ్ నుంచి డ్రాప్ అవుట్ అవ్వాల్సి వచ్చింది. అండ్ ఆఫ్టర్ ఫ్యూ ఇయర్స్ మళ్ళీ డిస్టెన్స్లో ఎడ్యుకేషన్ స్టార్ట్ చేసి నెమ్మది నెమ్మదిగా సివిల్స్ ప్రిపేర్ అవ్వడం స్టార్ట్ చేసి ఇక్కడి వరకు వచ్చాను. 2020 నుంచి I started giving my attempts. నెమ్మది నెమ్మదిగా ఇంప్రూవ్ అయ్యి ఇక్కడి వరకు వచ్చాను ప్రస్తుతం. సో నాకు how education changes your life అన్నది తెలుసు. సో అది అందరికీ ఆ ఆపర్చునిటీ దక్కాలి అన్నది నా ఇది. సో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందరికీ వెళ్ళాలి.
తెలుగు రాష్ట్రాల సివిల్స్ విజేతలకు ముఖ్యమంత్రి అభినందనలు తెలిపారు. తెలుగు రాష్ట్రాల నుంచి సుమారు 50 మందికి పైగా ఎంపికవటం పట్ల ఆయన హర్షం వ్యక్తం చేశారు. మూడో ర్యాంకు సాధించిన దోనూరి అనన్యారెడ్డిని అభినందించిన ఆయన పాలమూరు బిడ్డ మూడో ర్యాంకు సాధించడం హర్షణీయమన్నారు.